అనుకుంటే సిపిఎం ఆఫీస్ కూడా వెళ్ళి ప్రెసిడెంట్ కూడా కలిసి వచ్చాను. ప్రెసిడెంట్ కలిసి వచ్చిన ఆయన ఏమన్నారంటే, మేము స్టేట్ షేర్ చేసుకుంటాం, ఇష్యూ బేస్డ్గా కలిసి వస్తామని చెప్పి. అండ్ తక్కువ గారు, సిపిఎం గారు కూడా చాలా క్లోజ్గా సపోర్ట్ చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమానికి ముందరికల్లా బంధం ఉంది కాబట్టి అందరికీ అవసరం తెలంగాణ ఉంది, కానీ అయినా సరే ఆయన సపోర్టివ్గా ఉన్నారు. మునీర్ గారు మరి ఒక 6 నెలలు దాదాపుగా
బావ అరే అనుకుడు
క్యాన్సర్ తోని బాధపడి వారు నిన్న మొన్ననే మరి జరిగిపోయినటువంటి విషయం తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
అరే ఆడియోనే అసలు నా ఆడియో అసలు
మునీర్ గారు మన తెలంగాణ వాదాన్ని వినిపించడంలో, అదేవిధంగా అనేక విప్లవోద్యమాలకు వారి యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయడంలో, స్థానికంగా దేశవ్యాప్తంగా ఉన్న అనేక సమస్యలను ఎప్పటికప్పుడు ఎండగట్టడంలో ముందుండేవారు.
హలో ప్రెస్ మీట్ అయినాక దించు కొంచెం. రే చేతురా రే సీను సీను కాదా
ఏమాత్రం భయం లేకుండా అద్భుతమైనటువంటి నాలెడ్జ్తోని, వాక్చాతుర్యంతో ఆయన ఎంతో మందిని ప్రభావితం చేయడం జరిగింది. మరి మునీర్ గారి కుటుంబ సభ్యులకు నేను ప్రగాఢంగా నా యొక్క సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. వారికి ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ఒక కొడుకున్నారు.
ఈ ముందర
వారందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా ఒకటే కోరింది, మా నాన్నగారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ని, తెలంగాణ పట్ల వారు చూపించినటువంటి ప్రేమని ప్రపంచానికి మీరు తెలియజేయండి అని చెప్పి వారు అడగడం జరిగింది.
సాయి కొంచెం
నిజంగా కూడా మునీర్ గారు చాలా చాలా కష్టపడ్డారు తెలంగాణ వాదాన్ని పెంపొందించడం. వారికి నేను ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను.
ప్రెస్ మీట్ అయ్యాక సెట్ చదువుతున్నాను.
మరి వారు ఏవైతే విప్లవోద్యమాల గురించి పదే పదే మాట్లాడినరో, ఇవాళ మీరు దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితి చూసుకుంటే భారతీయ జనతా కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని ఇచ్చేటటువంటి సంస్కారం కూడా లేనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ వైఖరిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆపరేషన్ కగార్ ఆపాలని పదే పదే కోరినా కూడా స్పందించకుండా మారణకాండ, విధ్వంసకాండ కొనసాగించడం ఇంకొక వైపు అయితే, కనీసం మానవత్వంతో చనిపోయినటువంటి శవాలను కూడా మావోయిస్ట్ పార్టీ సభ్యులు వారి కుటుంబాలకు ఇవ్వకపోవడం అన్నది నిజంగా దారుణం.
సరేనా, కొంచెం ఇంకా తీసుకో. అన్న ఇప్పుడు వచ్చిందా?
ఇది కుటుంబాలన్నీ కూడా బాధపడేటటువంటి సందర్భం. ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లానే మరి మంచిర్యాల జిల్లాలో నిన్నగాక మొన్న మనం చూసినాం, సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి.
హలో,
ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్నటువంటి వంశీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క దళిత వ్యతిరేక వైఖరిని ఎండగడుతూ మరి వారు చెప్పడం జరిగింది, మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సరస్వతి పుష్కరాలకు, నేను బాధపడ్డా, ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పది, ఈ సమాజంలో నాకు చాలా అవమానం జరిగిందని వారు చెప్పడం జరిగింది.
ఓకే, బాగానే ఉంది సార్, చూడండి.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు యాదగిరి గుట్టలో కూడా అదే చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులంతా కూడా పైన ఆసనాలలో కూర్చొని దళితుడైనటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కింది ఆసనాల్లో కూర్చోబెట్టి అవమానించినటువంటి దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ. మరి రెండు పార్టీల వైఖరి కూడా మరి సమసమాజ నిర్మాణానికి కానీ ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్ కానీ వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మునీర్ అన్న లాంటి జర్నలిస్టులు అందరూ కూడా తమ కళాలు జులిపించి మరి వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ మంచిర్యాల గడ్డ నుంచి నేను పిలిపిస్తా ఉన్నాను. ఎందుకంటే మంచిర్యాల అంటే మనందరికీ తెలుసు, పోరాటాల పటిమ ఉన్నటువంటి ప్రాంతం. మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరం కూడా నిర్ద్వంద్వంగా ఖండించాల్సినటువంటి రెండు చర్యలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి మునీరన్న ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి మరొకసారి ప్రగాఢంగా నా యొక్క సానుభూతిని నేను తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
అట్లాగే బీజేపీ.